మోందా తుఫాను నేపథ్యంలో నష్టం నివారణ కోసం అగ్నిమాపక శాఖ పూర్తి స్థాయిలో సన్నద్దమైంది. విపత్తు సమయంలో అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా గుంటూరులోని అగ్నిమాపక శాఖ కార్యాలయంలో డెమో నిర్వహించారు. ఏదైనా ప్రమాదాలు చోటు చేసుకున్న సమయంలో ఎలా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించాలనే అంశాలపై సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. ఏ పరికరం ఎలాంటి సమయంలో వినియోగిస్తారనే విషయాలపై క్షుణ్ణంగా వివరించారు. ఈ వివరాలను అగ్నిమాపక శాఖ అధికారులు జ్ఞానసుందర్, జిలాని, కృష్ణారెడ్డి పర్యవేక్షణ చేశారు. తుఫాను సమయంలో ఎలాంటి ప్రమాదం జరిగినా వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం ఇవ్వాలన్నారు. తక్షణమే తమ సిబ్బంది స్పాట్ కి చేరుకుని అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. తుఫాను నేపథ్యంలో రాష్ట్ర హోంశాఖ ఆదేశాల మేరకు అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు.
స్లో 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 స్లోగా చేయాలి.
సార్ సార్ ఇది బిఎస్ సెట్ అండి, బ్రీతింగ్ ఆపరేట్ సెట్ అన్నమాట. పొగ గదుల్లో ఎవరైనా సరే చిక్కుంటే మేము ఏం చేస్తామంటే ఈ సిలిండర్ పెట్టుకొని వెళ్ళి లోపలికి వెళ్ళి ఎవరైతే విక్టిమ్ ఉంటారో, పడిపోయి ఉంటారో వాళ్ళని జాగ్రత్తగా తీసుకొస్తాం అనమాట. దీంట్లో మనకి ఎయిర్ ఉండదు అనమాట, న్యాచురల్ ఎయిర్ ఉండదు మనకి. దాదాపు లోపలికి వెళ్ళే సమయం ఏం చేస్తామంటే పొగ బాగా ఉన్నప్పుడు ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడతాం.
ఈ exhaust
ఇది దీని ద్వారా ఏంటంటే ఈ మిషన్ ద్వారా ఏం చేస్తామంటే మన పైకి లైట్ పంపించేసి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయటం, అక్కడ ఆ లైట్ ఆన్ చేసేసి చుట్టుపక్కల మనం ఎటువంటి పరిస్థితులైనా సరే
రివాల్వింగ్ కూడా చేయము.
ఎటు కావాలంటే తిప్పుకోవచ్చండి. మన లైటింగ్ ఫెసిలిటీ ఉంటుంది మనకి. ఇదండి ఇది. దీని ద్వారా మనం ఏం చేస్తాం, ఎయిర్ ఎక్కిస్తాం ఏమంటే దీని ద్వారా మనం Air filling దాని మిషన్ అన్నమాట ఇది.
Air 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 filling air filling.
దీని ద్వారా మనం దాన్ని పెట్టి బోర్డులు ఎక్కించుకొని.
నమస్కారం. అగ్నిమాపక శాఖ తరఫున సౌత్ రీజియన్లో మొత్తం పదిహేడు బోట్లు ఉన్నాయి. ఈ బోట్లలో కూడా పంతొమ్మిది పదిహేను బోట్లను మేము ఆల్రెడీ రెస్క్యూ టీమ్స్ రెడీ చేసాం. అలాగే చెట్లు పడిపోయినప్పుడు ట్రీ కటింగ్ కింద మనకు పవర్ సాస్, పెట్రోల్ రెండు రకాలు ఉంటాయి. పవర్ అంటే మన జనరేటర్ కానీ లేదా ఎలక్ట్రిసిటీ కానీ పనిచేసే పవర్ సాస్ ఉన్నాయి. అలాగే పెట్రోల్ డ్రివెన్ అనమాట, పెట్రోల్తో కూడా నడిచే రంపాలు ఉన్నాయి. ఈ ట్రీ కటింగ్ అంటే ట్రాఫిక్ ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉన్నప్పుడు మనం కట్ చేసి తొలగించడానికి మనకు వీలుగా ఉంటుంది. ఇప్పటికే మనం అమలాపురం, భీమవరం, మచిలీపట్నంకి మా డీజీ ఫైర్ సర్వీస్ ఆదేశాల మేరకు ఐదు టీమ్స్ని మేము డిప్లాయ్ చేయడం జరిగింది.
రిమైనింగ్ మనకు మోస్ట్ ఎఫెక్టెడ్ మీకు తెలుసు, కోస్టల్ రీజియన్లో అన్నారు కాబట్టి Nellore, Tirupati, Bapatla and parts of Guntur, Prakasam ఈ జిల్లాల్లో కూడా ప్రతి డిస్టిక్లో కూడా టీమ్స్ మేము రెడీ చేసి సిద్ధంగా ఉన్నాము. మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ వాచ్ ఉంటుంది కాబట్టి రెండు వాచ్ స్టాఫ్ని మేము అందుబాటులో ఉంచుకున్నాం. ఎటువంటి రెస్క్యూ కాల్స్ అయినా మా సిబ్బంది ఆదాయానికి రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడే మీరు గమనించారు మన దగ్గర ఉన్న వెరైటీ ఆఫ్ ఎక్విప్మెంట్. ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం లోపల ఏమన్నా మనం చిక్కుకున్నప్పుడు వాటిని కట్టర్స్ ద్వారా ఎలా బయటకు తీసుకోవాలి, అలాగే పొగనిండిన గదుల్లో ఎగ్జాస్ట్ని మళ్ళీ ఎలా ఉపయోగించి వ్యాక్యూమ్ క్రియేట్ చేసి ఆక్సిజన్ లోపలికి ఎంటర్ అయ్యి ఫ్రీగా ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కానీ రెస్క్యూ ఆపరేట్ చేయడానికి ఎలా అవకాశం ఉంటుందని కూడా మేము ఎగ్జాస్ట్ చూపించాం. అలాగే వుడ్ కట్టర్స్కి సంబంధించినటువంటి పవర్సా కూడా మీకు చూపించడం జరిగింది. అది కాకుండా మనకు లైటింగ్ విజిబిలిటీ ప్రాబ్లం లేకుండా మనకు రెస్క్యూ టెంట్ ఉంది కదా, అందులో త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మనకు లైటింగ్ మనం పవర్ లేని టైంలో కూడా మనం జనరేటర్ ద్వారా సప్లై చేసి మనం రెస్క్యూ ఆపరేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అలాగే life buoys, life jackets purpose. అంటే లైఫ్ జాకెట్ అంటే మనం ముందు పర్సన్ రెస్క్యూ అంటే పర్సన్ వాటర్లో పడ్డప్పుడు ముందు రెస్క్యూ చేసే అతను కూడా సేఫ్గా ఉండాలి కాబట్టి ఎంత ఎంత.
తుఫాను ఆ, ఏదైతే అలర్ట్ మెసేజ్ రావడం జరిగిందో, మన జోన్ త్రీ సంబంధించి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అండ్ బాపట్ల డిస్ట్రిక్ట్ సంబంధించి పూర్తి అన్ని ఫైర్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా higher officer I D additional director గారు ఇవాళ నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా ఈరోజు గుంటూరులో కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్ ఫైర్ స్టేషన్స్లో మన యొక్క ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది అనేది ఒకసారి గమనించడానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. మన యాక్షన్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఎక్కడైతే మనకి కోస్టల్ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయో ఆ పోస్ట్ కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో టీమ్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ముఖ్యంగా బోట్ రెస్క్యూ టీమ్స్, అదేవిధంగా search and rescue teams, wood cutting teams, ఏమైనా మన సైక్లోన్ సంబంధించిన రెయిన్ఫాల్లో ఫ్లడ్ రెస్క్యూ కానీ, లేదంటే ట్రీస్ ఏమైనా ఆ, చెట్లు కానీ పడి పడిపోయి హైవేస్లో మనకి అడ్డంకులు ఏర్పడినప్పుడు ఆ ట్రీ కటింగ్ చేసి ట్రీ రిమూవల్ కూడా చేయటం, రోడ్ క్లియరెన్స్ చేయడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన టీమ్స్ అనేది అన్ని ఫైర్ స్టేషన్స్లో, కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో ప్రిపేర్ చేసి వాళ్ళని యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ప్రిపేర్డ్గా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు అక్వా డెవిల్స్, విజయవాడ దగ్గర అక్వా డెవిల్స్లో కూడా ఒక అడ్వాన్స్డ్ స్విమ్మింగ్ ట్రైనింగ్ సంబంధించి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్.